మీరు సంక్రాంతి, భోగి చాలా అద్భుతంగా ఉన్నంతలో జరుపుకుని ఉంటారని నేను భావిస్తున్నాను. పండుగ సందర్భంగా నేను చేసినటువంటి Sankranthi Sambaralu చాలా బ్రహ్మాండంగా ప్రజలు రిసీవ్ చేసుకున్నారు రాష్ట్ర వ్యాప్తంగా. ముఖ్యంగా నేను పొలిటికల్ సెటైర్తో పాడినటువంటి పాట నేను ఆనంద తాండవం చేస్తూ మీ అందరికీ చూపించే ప్రయత్నం చేశాను. అది చాలా viral అయింది. సరే, దీని మీద నేను చాలా స్పష్టమైనటువంటి వీడియో చేద్దామని అనుకున్నాను, కానీ viral ఫీవర్తో బాధపడుతున్నాను. నిజానికి నేను భోగి రోజు ముందు రోజు కూడా viral ఫీవర్తోనే ఉన్నాను. ఇప్పుడు మరింతగా పెరిగింది కాబట్టి పూర్తి వీడియోని మీకు నేను అందించలేకపోతున్నాను. కారణం ఏంటంటే, నేను అనుకున్నది ఏంటంటే, టోటల్గా ఈ భోగి సందర్భంగా భోగి మంట దగ్గర మేము చేసినటువంటి కార్యకలాపాలు ప్రజల్లోకి చాలా బాగా వెళ్ళాయి. దీన్ని చూసి భరించలేక చిన్న చిన్న యూట్యూబర్స్, అంటే చంద్రబాబు నాయుడు గారికి, Pawan Kalyan గారికి అనుకూలంగా ఉండేటటువంటి యూట్యూబ్లు చాలా వ్యంగ్యంగాను చాలా రకరకాలుగాను చేస్తున్నారు. మంచిదే, చేసుకునే ఉండి అవన్నీ కూడా నేను ఎంజాయ్ చేస్తాను. వాటన్నిటికీ కూడా సమాధానం చెప్పవలసినటువంటి అవసరం కూడా ఉంది. అందువల్ల దానికి సమాధానం చెప్పేందుకు రేపు ప్రయత్నం చేస్తాను. నిజంగా దానిలో భోగి రోజున నాతో పాటుగా పాల్గొన్నటువంటి వేణుగోపాల్ రెడ్డి గారు కానీ, మా కార్పొరేటర్లు కానీ, మహిళలు కానీ ఎంత అద్భుతంగా డ్యాన్స్ వేశారో కూడా చూపించే ప్రయత్నం చేస్తాను. దాంతోపాటు మిత్రుడు అప్పిరెడ్డి రావడం, ఇవన్నీ కూడా మాకు చాలా బలాన్ని ఇచ్చాయి. ఈ భోగి మంట దగ్గర చేసినటువంటి కార్యకలాపాలు ప్రజల్లోకి చాలా ఘాటుగా దూసుకువెళ్ళాయి. నేను పొలిటికల్ సెటైర్ పాటని, జరుగుతున్న పరిణామాలను, వాస్తవాలను ఐదు నిమిషాల్లో ఇమిడ్చి రాసి దాన్ని పాడించి నేను ప్రదర్శన చేస్తే అది చాలా స్పీడ్గా ప్రజల్లోకి వెళ్ళిపోయింది. సమాధానం లేదు అటు సైడ్ నుంచి. ఇంకో విషయం కూడా చెప్పాలి. ఇక్కడ నేనేదో దాన్ని రెండు మూడు నెలలు ప్రాక్టీస్ చేశాను అనేది కొంత కొంతమంది చెప్పారు. That is not correct. ఒక్కరోజు కూడా ప్రాక్టీస్ చేయలేదు. స్పాంటేనియస్గానే నేను నాకు వచ్చిన స్టెప్పులు వేశాను. ఇది గమనించాలి. స్పాంటేనియస్గా చేసిందే తప్ప ఎప్పుడు రిహార్సల్ చేయను, చేసే అలవాటు కూడా నాకు లేదు. I'm not an actor, I'm a politician. Politician చిందేస్తే చాలా వెరైటీగా ఉంటుందని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. కాస్త ఎక్కువగా చిందేశాను. అది నాకు చిన్నప్పటి నుంచి కాలేజీలో చదువుకునే దగ్గర నుంచి నాకు అలవాటు. నా రేపల్లో ఉన్న ప్రజలకు తెలుస్తుంది. కాలేజీలో గెలిచినప్పుడు కూడా ఇలాగే చిందేస్తుండేవాళ్ళం. సో నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, టోటల్గా రేపు నా గొంతు బాగుపడిన తర్వాత, నా viral ఫీవర్ తగ్గిన తర్వాత సోషల్ మీడియాలో వస్తున్నటువంటి వ్యంగ్యాలకి అసలు వాస్తవంగా ఎందుకు నేను ఈ రకంగా నృత్యం చేయవలసి వచ్చిందనే దాని మీద చాలా సంక్షిప్తంగా మీకు అందించేటటువంటి ప్రయత్నం చేస్తాను. ధన్యవాదాలు.